గుడివాడ నియోజకవర్గంలో బీటీ రోడ్ల అభివృద్ధి కోసం కృషి చేస్తున్నట్లు స్థానిక ఎమ్మెల్యే వెనిగండ్ల రాము తెలిపారు. రాజేంద్ర నగర్లోని తన నివాసంలో రోడ్లు మరియు భవనాల శాఖ అధికారులతో ఆయన ఈ అంశంపై సమీక్ష సమావేశం నిర్వహించారు. నియోజకవర్గంలోని 10 ప్రాంతాల్లో బీటీ రోడ్ల అభివృద్ధి కోసం 4.5 కోట్లతో అంచనాలు రూపొందించినట్లు ఆయన పేర్కొన్నారు. గుడివాడ రూరల్, నందివాడ, గుడ్లవల్లేరు మండలాల్లో రోడ్ల అభివృద్ధికి రూపొందించిన నివేదికలను అధికారులు ఎమ్మెల్యేకి సమర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాము మాట్లాడుతూ రోడ్ల అభివృద్ధి పనులకు పక్కా ప్రణాళికలు రూపొందించాలని అధికారులకు సూచించారు. కొన్ని ప్రాంతాల్లో రోడ్ల నిర్మాణ పనులు మందకొడిగా జరుగుతున్నాయని, దీనిపై ఆర్అండ్బి శాఖ సీఈ విజయశ్రీ దృష్టికి తీసుకెళ్లినట్లు చెప్పారు. కొన్ని ప్రాంతాల్లో రోడ్ల నిర్మాణ పనులు మందకొడిగా జరుగుతున్నాయని, దీనిపై ఆర్అండ్బి శాఖ సీఈ విజయశ్రీ దృష్టికి తీసుకెళ్తున్నట్లు చెప్పారు. నియోజకవర్గంలో ఇప్పటికే కోట్లాది రూపాయలతో సీసీ రోడ్ల నిర్మాణ పనులు పూర్తయ్యాయని, ఇప్పుడు బీటీ రోడ్లపై దృష్టి పెట్టామని ఆయన తెలిపారు. భవిష్యత్తులో రోడ్ల అభివృద్ధికి పెద్ద మొత్తంలో నిధులు రానున్నాయని చెప్పారు. ఈ సమావేశంలో R&B DE J Kameswararao, senior assistant Prasad, market yard chairman Chatragadda Ravikumar, municipal ME Prasad తదితరులు పాల్గొన్నారు.
ఇది కూడా ఈ గారి కింద వచ్చిందా?
కొత్త సిఈ గారు వచ్చారు.
అర్జెంట్ అని చెప్పలేదు అసలు. ఇంటెన్సివ్ బ్యాచ్లు ఏం పెట్టలేదు అసలు. ఫిజికల్
లేదు సార్, అది చివరి బిట్ ఒకటే డ్యామేజ్ అయింది. ఆ చివరి విన్నకోట దగ్గర 500 మీటర్లు డ్యామేజ్ అయింది. అది పర్మనెంట్ చేయించారు. సీసీ రోడ్ కావాలని.
బీసీ రోడ్, ఎస్పీ రోడ్ payment ఇప్పుడు ఎన్టీబీ రోడ్ కదా, బ్యాంకే కదా ఇవ్వాల్సింది. మనకి మన దగ్గర నుంచి లాగింది
శాంక్షన్ వచ్చాయని తెలిసింది.
చేశారా రీచ్?
ఎన్డీబీ రీచ్ 2 కిలోమీటర్లు వదిలేశాక అవతల రీచ్కి ఒక 7 కోట్లు శాంక్షన్ వచ్చిందని తెలిసింది తమరికి మొన్న లెటర్లో కూడా చూసి. అది చివరి రీచ్ అయితే కొత్తకుంట బ్రిడ్జి నుంచి 2 కిలోమీటర్లు ఎన్డీబీలో ఉంది. అది ముట్టుకోరు ఏ శాంక్షన్ ఎన్డీబీలో చేయాలి.
ఎన్డీపీ ఎప్పుడు వస్తుంది?
ఎన్డీబీ గవర్నమెంట్ ఇస్తే కానీ అవ్వదు సార్.